Praise the Lord. ఈరోజు వాక్యాంశము నిర్గమకాండం 20వ అధ్యాయం 24వ వచనం. ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్యభాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఎంత చక్కటి వాక్యభాగమో కదా. ప్రభు ఏమంటున్నారు? ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. అసలు ఆశీర్వాదం అంటే వద్దనేవాని ఎవరుంటారు? పైగా ప్రభువు నీ యొద్దకు వచ్చి అంటే నువ్వు ఎక్కడున్నా సరే, ఏ ప్లేస్లో ఉన్నా సరే, నువ్వు ఏ స్థలంలో ఉన్నా సరే అక్కడికి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు. ప్రభు ఇచ్చే ఆశీర్వాదం వద్దనుకుంటామా? కావాలని అందరూ అనుకుంటాం కదా. అయితే ప్రభు ఇచ్చే ఆశీర్వాదం పొందుకోవాలంటే మనము కూడా అందుకు తగిన ఆత్మీయ జీవితం కలిగి ఉండాలి. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? నీ ఆత్మీయ జీవితం ఈరోజు సరిగానే ఉందా? ఆశీర్వాదాన్ని కూడా నువ్వు కోరుకుంటున్నావా? ప్రభు నీ యొద్దకు రావాలని ఆశ నీకుందా? నీ యొద్దకు రావడమే, మరి ప్రభు రావడమే కాక ఆశీర్వదిస్తానంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా నువ్వు అటువంటి ఆశ కలిగి ఉండాలి. భౌతికమైన ఆశీర్వాదాలే కాదు, ఆత్మీయమైన ఆశీర్వాదాలు కూడా ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రభు ఆశీర్వాదాలు నువ్వు కోరుకునే వ్యక్తి అయితే ప్రభుకి ఇష్టంగా నువ్వు జీవించాలని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలీలు యథార్థంగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాను అని మోషే తెలియజేస్తున్నాడు. మోషే ద్వారా ఈ మాట దేవుడు పలుకుతున్నాడు. అందుకే ప్రతి స్థలంలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదనని ప్రభు చెప్తున్నా అన్నారు. అలనాటి ఇశ్రాయేలీలతో కాదు కానీ నీతో కూడా ఈరోజు మరి ప్రభు చెప్తున్నది ఏంటో తెలుసా? నీవు కూడా యథార్థంగా జీవిస్తే, ప్రభుకి ఇష్టమైన జీవితం జీవిస్తే, నువ్వు ఎక్కడున్నా సరే, ఏ స్థలంలో ఉన్నా అంటున్నారు కదా, నీ యొద్దకి వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నిన్ను ఆశీర్వదించాలంటే నీవేం చేయాలో తెలుసా? మరి ఎక్కువగా ప్రార్థనలో ముందుకు సాగాలి. అబ్రహాం వలె ప్రార్థనని బలిపీఠం నువ్వు కట్టుకోవాలి. అయితే మరి ఏలియా వలె నీవు కూడా రోషంగా ప్రభు కోసం జీవించి విశ్వాసమని బలిపీఠం కూడా కట్టుకోవాలి. ఇంకా మనిషి వలె మరి నీ ఆలోచన విధానం మార్చుకుని మారు మనసు అని బలిపీఠం కూడా నువ్వు కట్టుకోవాలి. అలా నీవు ఇవన్నీ చేయగలిగితే నీ ప్రభు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడితే ఆ ఆకాశం పట్టుజాలంతా విస్తారమైన ఆశీర్వాదాలు వస్తాయి. నీవే ఆశ్చర్యపోతావు, ఇంత ఆశీర్వాదమా అని. నీ చుట్టుపక్కల వారు ఇంకా ఆశ్చర్యపోతారు. కాబట్టి నీవు ఆశ్చర్యపోయేటంతగా నిన్ను ఆశీర్వదించే దేవుడు నీ దేవుడు. అటువంటి దేవుడు నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి చాలా ధన్యుడివి, ధన్యురాలివి. కానీ చేయాల్సిన పని మాత్రం ఒకటి ఉంది సుమా, వాక్యానుసారంగా జీవించాలి. ప్రభుకి ఇష్టమైన విధంగా నువ్వు జీవించాలి. ఇష్టం లేని కార్యాలను విడిచిపెట్టాలి. ప్రార్థన ఉండాలి నీ జీవితంలో, విశ్వాసం ఉండాలి, మారు మనసు చాలా ముఖ్యమైనది. వీటిలో ఏది లేకపోయినా మరలా నువ్వు పరలోకం చేరుకోలేవు. కాబట్టి నీ ఆత్మీయ స్థితి ఎలా ఉందో ఒకసారి నిన్ను పరిశీలన చేసుకుని ఈరోజు నీలో మార్పు తెచ్చుకో. ప్రభు నీ యొద్దకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు మారితే ప్రభు నీ యొద్దకు వస్తారు, నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ఆశీర్వాదం చాలా గొప్పగా ఉంటుంది. మరి ఇతరులు చూసి అసూయపడేంతగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు ఆయన. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. ప్రభు నీకు ఇచ్చే ఆశీర్వాదాలు నువ్వు పొందుకోవాలంటే ఖచ్చితంగా ఆయనకి ఇష్టంగా నువ్వు జీవించాలని మాత్రం మర్చిపోకు. ఆమేన్.